ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ నాలుగు వరకు నిర్వహించే పదవ తరగతి పరీక్షల కోసం పెద్దపల్లి జిల్లాలో నలభై ఒక్క పరీక్ష కేంద్రాల ఏర్పాటు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ వద్ద ఆశా కార్యకర్తల ధర్నా. కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు చెల్లించాలని demand. Peddapalli Gayatri degree and P G కళాశాలలో ముందస్తు ఉగాది సంబరాలు. తెలంగాణ వంటకాల పరివార్ ఏర్పాటు చేసిన లైఫ్ సైన్స్ విద్యార్థినులు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పక్కింటి బాలుడిని చంకన వేసుకుని బెగ్గింగ్ చేసిన మహిళ అదుపులోకి తీసుకుని చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి అప్పగించిన డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీస్ సిబ్బంది. రాష్ట్ర స్థాయి చెస్ పోటీలో ప్రథమ స్థానం పొందిన పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చెందిన గడ్డాల శ్రీనివాస్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో గడ్డాల శ్రీనివాస్ కు ఘన సన్మానం. పెద్దపల్లి పట్టణంలోని అయ్యప్ప దేవాలయంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో వీర హనుమాన్ విజయయాత్ర వాల్ పోస్టర్ ఆవిష్కరణ. నందిమేడారం రిజర్వాయర్ వద్ద రైతుల ఆందోళన, సాగునీరు అందడం లేదని ఆవేదన. నిట్టూరులో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పోచమ్మ బోనాలు. అప్పన్నపేటలో మున్నూరు కాపుల ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు. అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ బిల్లుకు ఆమోదం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ జూలపల్లిలో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సంబరాలు.